సాహితీ మిత్రులకు నమస్కారం. వనజ తాతినేని కవిత్వానికి స్వాగతం. విభిన్న కథల కవిత్వాల సమాహారం వనజ తాతినేని. మిత్రులారా, ఈరోజు నేను ఒక ఆంగ్ల కవిత అనువాదాన్ని వినిపించబోతున్నాను. ప్రముఖ ఆంగ్ల కవి William Wordsworth రాసిన the solitary reaper అనే కవితకు తెలుగు అనువాదం వినండి. ఈ కవితను తెలుగులో అనువదించిన వారు P.Simhadramma. వారికి హృదయపూర్వక ధన్యవాదములు. ఈ కవితను చాలా చక్కగా అనువదించారు. ఈ కవిత ఆంగ్ల కవితకు అనువాదం అని నేను చెప్పకపోతే ఇది ఆ అనువాద కవిత అని ఎవరు ఊహించలేరు. అంత చక్కటి కవిత, చాలా బాగుంది. మీకు కూడా నచ్చుతుందని ఆశిస్తున్నాను. ఇప్పుడు కవిత్వంలోకి వెళ్ళిపోదాం. The solitary reaper, William Wordsworth. అదుగో అక్కడ ఆమె పాటను శ్రద్ధగా వినండి. ఒంటరిగా పొలంలో పనిచేసుకుంటోంది. దూరంగా ఉన్న పర్వత ప్రాంతాల నుంచి వచ్చిన పిల్ల పంట కోస్తూ తనలో తానే పాడుకుంటోంది. కాసేపు ఆగి వినండి, లేదా నెమ్మదిగా వెళ్ళండి. ఒక్కతే కోస్తూ కోసిన వెన్నుల్ని కట్టగా కడుతూ ఒంటరిగానే పాడుకుంటోంది. ఏదో ప్రాచీన గానం, ఒంటరి విషాద గీతం వినండి. లోయల నిండా నిండిపోయి కొండల్లో ప్రతిధ్వనిస్తోంది. లోతైన ధ్వనిలో ఉప్పొంగిపోతోంది. ఎక్కడి నుండో దూరాభారాల నుండి వచ్చి అరేబియా ఎడారి ఇసుక తిన్నెల మధ్య అలసిపోయి ఏ నీడలోనో విశ్రాంతి తీసుకునే ప్రయాణికులకు ఏ చకోర పక్షి కూడా ఈమె పాడినంత శ్రావ్యంగా స్వాగత గీతాలు పాడి ఉండదు. వసంతకాలంలో కోయిల పాట కూడా ఇంత మాధుర్యంగా వినబడి ఉండదు. అంతగా ఉత్తేజపరిచేలా ఎన్నడూ వినలేని స్వరం అది. సముద్రాల నిశ్శబ్దాన్ని బ్రద్దలు చేస్తూ సుదూరంగా వ్యాపించిన హెబ్రైడ్స్ ద్వీప సమూహాల మధ్య నుండి వస్తున్న సాంప్రదాయ సంగీత విభావరేమో అది. ఆ పాట ఏదో శుతి మెత్తటి సందర్భం గూర్చి పాడిందా? ఆ పాట ఏదో శుతి మెత్తటి సందర్భం గూర్చి పాడినదా? లేక ప్రతినిత్యం జరుగుతున్న ఏదేని ప్రాముఖ్యత గల అంశమా? ఏదేని సహజంగా ఉండే విషాదమా? ఏదేని కోల్పోయిన విషాదమా?
ఎప్పుడో ఒకనాడు బాధించినదా, లేక మళ్ళీ ఇప్పుడదే బాధిస్తున్నదా? ఎవరైనా చెబుతారా నాకు? ఆమె ఏం పాడుతోంది? కవితలా? వాటి ఛందస్సు తీరు తెన్నులా? బహుశా ఏనాటి తన గుండె గాయాల గురించా, తీరని కోర్కెల గురించా, సుదూరంగా ఉండే చిన్న చిన్న సంతోషాల గురించా, తాను ఒకనాడు చేసిన యుద్ధాల గురించా, లేక మరికొంచెం నిజాయితీగా చెప్పాలంటే తన సహజ కష్టాల గురించా, తాను పోగొట్టుకున్నది లేక తనను పదే పదే తాకుతున్న ఏదేని దుఃఖపు తెరల గురించా? అర్థం ఏమైనా అయి ఉండొచ్చు. ఆ పిల్ల పాటకి అంతే లేనట్టుంది. తాను పని చేసుకుంటుండగా పాడటం కొడవలి వంపులోంచి చూశాను నేను. కదలకుండా నిశ్చలంగా నిలబడి విన్నానా పాట. కొండ చిగురుకి ఎక్కుతూ నా గుండెలో ఎన్నాళ్ళకైనా ఆ గానాన్ని దాచుకున్నాను. కొండ చిగురికి ఎక్కుతూ నా గుండెలో ఎన్నాళ్ళకైనా ఆ గానాన్ని దాచుకున్నాను. ఇంకేనాటికి ఆ స్వరం నాకు వినపడనప్పటికీ, ఎప్పటికీ ఆ పాట వినలేకపోయినప్పటికీ, కొండ చిగురుకి ఎక్కుతూ నా గుండెలో ఎన్నాళ్ళకైనా ఆ గానాన్ని దాచుకున్నాను. ఇంకేనాటికి ఆ స్వరం నాకు వినపడనప్పటికీ, ఎప్పటికీ ఆ పాట వినలేకపోయినప్పటికీ. ప్రముఖ ఆంగ్ల కవి William Wordsworth రాసిన the solitary reaper English కవితకి తెలుగు అనువాదం P.Simhadramma. విన్నారు కదా మిత్రులారా, ఈ కవిత్వం మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయనట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. P.Simhadramma గారు ఇలాంటి మంచి మంచి కవితలను ఇంకా అనువాదం చేయాలని, మనందరం వినాలని, చదువుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుందాము. మీకు నచ్చినట్లయితే కామెంట్ కూడా చేయండి. విభిన్న కథల కవిత్వాల సమాహారం వనజ తాతినేని. వింటున్నందుకు హృదయపూర్వక ధన్యవాదములు. నమస్తే.